హలో అండి, నమస్తే. ఈరోజు నెయ్యి చేస్తున్నానండి. అది మీకు కూడా చూపించాలనుకున్నాను. అంటే కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు అండి. తెలియని వాళ్ళు చూస్తారు కదా, అట్లా అని చేస్తున్నాను. ఇది మొత్తం పెరుగు మీద మీగడండి. చూస్తున్నారు కదా, పెరుగు మీద మీగడ మొత్తం తీసి ఒక గిన్నెలో వేసి పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఒక పది రోజులు అవుతుంది ఇది. ఫ్రిడ్జ్లో ఉంటే ఏం కాదండి, ఖరాబ్ కాదు. ఇప్పుడు దీన్ని నేను మిక్సీ పట్టుకుంటాను. జ్యూస్ జార్ ఉంటుంది కదండి, జ్యూస్ జార్ మనకి మిక్సీ మామూలు మిక్సీ గిన్నెలోనే వస్తుంది. కాకపోతే జ్యూస్ జార్లో ఏంటంటే ఇంకా మంచిగా వస్తుంది, అందుకనే జ్యూస్ జార్లో వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ పోయాలండి. వాటర్ పోసి పట్టుకోవాలి. కొంచెం చల్లటి వాటర్ అయితే తొందరగా వస్తుంది మీగడ. చల్లటి వాటర్ వేయాలండి, లేకపోతే నే ఇట్లా ఐస్ క్యూబ్స్ వేసుకున్నా పర్లేదు. దీంట్లో కొన్ని ఇప్పుడు వాటర్ పోస్తున్నానండి. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటాం. అయిపోయిందండి. ఎలా వచ్చిందో చూద్దాము. కనిపిస్తుందా అండి? చూడండి, మనం ఐస్ క్యూబ్స్ వేసాం కదా, అందుకనే ఇలా గడ్డలు గడ్డలు వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఎలా వచ్చిందో. వెన్నపూస అండి ఇది. ఇలా చాలా మంచి ఈజీగా వచ్చేస్తుంది, మనం చేయితో గిలకొట్టే పని లేకుండా మిక్సీ పడితేను. చూడండి ఎంత బాగుందో వెన్నపూస. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటా. దీన్ని ఇలా చేయితో ఇలా ఇలా అంటుంటేనంటే గ మంచిగా ఉండ వచ్చేస్తుంది. ఈ మజ్జిగ ఉన్నాయి కదండి, ఈ మజ్జిగ మనం ఒక్క రోజుది అయితేనేమో తాగొచ్చు. ఆల్రెడీ పది పదిహేను రోజులు అవుతుందండి, అందుకని ఇంకా టేస్ట్ బాగోవు కదా, పడబోయడమే ఇంకా. అదే వన్ టూ డేస్ అయితే మంచిగా మజ్జిగ తాగొచ్చండి.
చూడండి ఎలా వచ్చిందో వెన్నపూస. కృష్ణుడికి ఇష్టమైన వెన్నపూస అండి ఇది, చాలా ఇష్టం కృష్ణుడికి. చూడండి వెన్నపూస మొత్తం మిక్సీ పెట్టాను కదండి, స్టవ్ మీద పెట్టిన. ఇది కరుగుతుందండి. కరిగి మొత్తం వాటర్ మొత్తం పోయి నెయ్యి అవుతుంది. తర్వాత కూడా చూపిస్తాను. చూడండి కరుగుతుంది. స్టార్టింగ్లో ఒకసారి ఇలా తిప్పాలండి, అట్లే ఉంచితే కింద వేడికి అడుగంటుతుంది. కొంచెం కరిగిందండి ఇది. చూడండి ఇప్పుడిప్పుడే వస్తుంది నెయ్యి. తిప్పుతూ ఉండాలండి ఇలా.
నెయ్యి చాలామంది అడిగారండి, అందుకే ఇలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. చూడండి మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు ఇది జాలితో వడపోసుకోవాలండి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు.
నెయ్యి కరిగిన తర్వాత నేను నెక్స్ట్ టూ డేస్ తర్వాత ఈ వీడియో తీసానండి. గడ్డగడ్డగా మీకు ఇది కూడా చూపించాలనుకున్నాను, నెయ్యి ఎలా ఉంది అన్నది. చూడండి పూస పూసగా ఎంత బాగుందో తెలుస్తుందా అండి మీకు. మంచి స్మెల్ వస్తుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.